ద్వారా కొత్తగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఆ రెగ్యులేషన్ తీయాలని చెప్పి గౌరవ మంత్రి గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
గౌరవ సభ్యులు ఎన్టీఆర్ వైద్య సేవ బ్రాండింగ్ జరగాలని చెప్పారు, కానీ వారు అడిగిన ప్రశ్న ఆరోగ్యశ్రీ అని అడిగారు.
అవును,
కాబట్టి సభ్యులందరూ కూడా నేను కోరుతున్నది ఏంటంటే ఎన్టీఆర్ వైద్య సేవ లాగా
ఆయన అందరికీ తెలియజేయాలన్నారు, ఆయనే తప్పు చెప్పారు.
ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారానే సేవలు అందుతున్నాయి.
సార్ పర్లేదు.
బ్రాండింగ్ కూడా ప్రతి ఆసుపత్రిలో తదనుగుణంగా ఇవ్వడం జరిగింది. తర్వాత వారు ఏపీ మెర్క్ గురించి ప్రస్తావించారు. ఏపీ మెర్క్ అనేది Andhra Pradesh medical education research corporation పేరుతో స్థాపించబడింది అధ్యక్ష. దాంట్లో 40% వారు చెప్పినట్టుగా ప్రభుత్వానికి, మిగిలినది ఆసుపత్రి అభివృద్ధి కోసం ఏ డాక్టర్ అయితే ఆ ఫలానా ప్రొసీజర్కి ట్రీట్మెంట్ ఇస్తాడో ఆయనకి ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం, ఎందుకు ప్రోత్సాహం ఇవ్వడం కోసం ప్రభుత్వ రంగంలో కూడా ఈ రకంగా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాని కారణంగానే ఇవాళ ఈ పెండింగ్ బిల్లులు ఏదైతే ప్రస్తావించారో అది ఆ ఏపీ మెర్క్ పెట్టడం వల్లనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్నాయనే విషయాన్ని గౌరవ సభ్యులకు మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక రెండో విషయం, గుంటూరు ఆసుపత్రి గురించి వారు ప్రధానంగా అభివృద్ధి గురించి ప్రధానంగా ప్రస్తావించారు. ఇప్పటికే గుంటూరులో మన ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో గుంటూరు క్యాన్సర్ సెంటర్ని ఒక పెట్ స్కానర్ తీసుకొచ్చి, అతి ఖరీదైన పెట్ స్కానర్ తీసుకొచ్చి ఇవాళ దేశంలోనే లెవెల్ 1 క్యాన్సర్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటి సరసన నిలబెట్టడం జరిగింది అధ్యక్ష. పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులుగా చెప్తున్న వాటి సరసన ఇవాళ అతి ఖరీదైన పెట్ స్కానర్ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వారు చెప్పినట్టు జిమ్ఖానా అల్యూమినై ఏదైతే ఉందో ఆ కాలేజీలో చదివిన వాళ్ళందరూ కలిసి దాదాపు 90 కోట్లతో ఒక ఎంసీహెచ్ బ్లాక్ నిర్మించడం జరిగింది. దానికి కూడా ఇటీవలనే ప్రభుత్వం అక్కడ అదేవిధంగా కాకినాడలో కూడా వారు పూర్వ విద్యార్థులంతా కలిసి నిర్మించిన ఎంసీహెచ్ బ్లాక్లలోకి దాదాపు 55 కోట్లతో కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యం ప్రాధాన్యత ఏంటంటే ప్రజల ఆరోగ్య సంరక్షణ, ప్రభుత్వ సంస్థలను కూడా ఆరోగ్య వ్యవస్థల్ని, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలు కూడా పటిష్టపరిచే దిశగా కూడా తీసుకోవాల్సిన ప్రతి చర్యని తీసుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.